Welcome to our channel. నేను మీ అల్లం నాగరాజ్ అడ్వకేట్. తండ్రి ఆస్తి కూతురికి చెందుతుందా అనే అంశం పైన మాట్లాడుకుంటే, వాస్తవానికి ఏంటంటే కూతురైనా కొడుకైనా సమాన హక్కుదారుగా ఉంటారు. కానీ వాళ్ళకు ఒక marriage, before marriage, after marriage వాళ్ళకు ఒక ఫ్యామిలీ అండర్స్టాండింగ్లో ఉన్నటువంటి సందర్భం ఒకటి. కానీ చట్టం గురించి, చట్టం ఏం మాట్లాడుతుంది అనేది విషయం మీద పైన కూడా మనం ఒకటి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంటుంది. కానీ కొడుకుకైనా కూతురుకైనా సమాన హక్కు, ఆస్తి హక్కు ఖచ్చితంగా ఉంటుంది. కానీ కూతురు ఒకవేళ ఆమె పెళ్ళైన తర్వాత సమాన హక్కు ఇవ్వకపోతే ఆమె కూడా పార్టీషన్ దావా తండ్రి ఆస్తి పైన ఇవ్వచ్చు. కానీ ఇక్కడ ఒకటి ఏంటంటే, ఆయన తండ్రికి ఆయన సొంతంగా ఆస్తి సంపాదించుకుంటే ఆయన ఎవరికైనా ఇవ్వచ్చు ఆయన బతుకుండగా. ఒకవేళ ఆయన చనిపోతే కనుక అప్పుడు ఆస్తిలో వాటాను అడిగే హక్కు ఉంటుంది. కానీ బ్రతుకుండగా ఆయన సొంతంగా సంపాదించుకుంటే ఆస్తిలో మాత్రం ఖచ్చితంగా ఆయన ఎవరికైనా దారిన పోయిన ఎవరికైనా కూడా రాయొచ్చు. ఆయన ఏ అనాథ శరణాలయం రాయొచ్చు, ఓ గోశాలకు రాయొచ్చు, ఓ ట్రస్ట్కి రాయొచ్చు, ఆయన ఎవరికన్నా గిఫ్ట్ ఇవ్వచ్చు, మన గిఫ్ట్ అంటే ఎవరికన్నా property ట్రాన్స్ఫర్ చేయొచ్చు. తర్వాత కొడుకే ఇవ్వచ్చు గిఫ్ట్, తర్వాత బిడ్డకే ఇవ్వచ్చు. ఇది ఆయన సొంతదైతే. కానీ వాళ్ళ తండ్రి నుండి అంటే ఇప్పుడు ఈ పిల్లలకు తాతల ఆస్తి ఏదైతే ఉన్నదో ancestral property, ఆ ancestral property లో ఏమవుతుంది, ఖచ్చితంగా మనవలు మనవరాలకే హక్కు ఉంటుంది. అందుకని ancestral property అయితే ఒక విధమైన ఒక విధమైన హక్కు property లో కలుగుతుంది. లేదు సెల్ఫ్ అక్వైర్డ్ property అంటారు, వాళ్ళ ఫాదరే కొంటే అది బిడ్డకు కానీ కొడుకుకు కానీ బతుకుండగానైతే ఏ హక్కు ఉండదు. ఒకవేళ ఆయన చనిపోతే మాత్రం కొడుకుకు బిడ్డకు సమాన హక్కు కలుగుతుంది. అది చట్టం ఆ విధంగా చెప్తుంది. ఎందుకంటే ఈ రకంగా ఏదైతే ప్రాపర్టీస్ ఇష్యూస్ అవుతున్నాయో, ఒకవేళ బిడ్డకు రావద్దు ఇవ్వద్దు అనే క్రమంలో ఉంటే ఆమె పెళ్లికి ముందే సెటిల్మెంట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇవన్నీ ఎందుకంటే ఆమెకు పెళ్ళి ఇచ్చినప్పుడు ఇంత వరకట్నంగా, అంటే వరకట్నం అనేది నిషేధం, నిషేధం చట్టం వచ్చినా ఏదైతే స్త్రీ మన ఏదైతే తల్లిదండ్రి ఆడపిల్లకి మ్యారేజ్ చేసేటప్పుడు ఏదైతే వాళ్లకు ఉన్నటువంటి పసుపు కుంకుమల కింద ఇవ్వచ్చు అనేది ఒకటి ఉంటుంది. అట్లా ఏమన్నా property ఇస్తే కనుక వాళ్ళు ఇష్టపూర్వకంగా వీళ్ళు డిమాండ్ చేయకుండా ఇస్తే దానికి చట్టబద్ధత ఉంటుంది. కాబట్టి ఎందుకంటే ఆడపిల్లలకు ఈ రకంగా తండ్రి లోపల ఆస్తి రావాలంటే ఆయన బతుకుండగానైతే ఖచ్చితంగా ఆయన ఇస్తేనే, ఆయన ఒకవేళ గిఫ్ట్ డీడ్ కానీ రిజిస్ట్రేషన్ కానీ ఏ రకమైన హక్కు కలిగిస్తేనే అవుతుంది. కానీ ఆయన బతుకుండగా వీళ్ళు మాత్రం బలవంతంగా క్లెయిమ్ చేయడానికి లేదు, ఆయన సెల్ఫ్ అక్వైర్డ్ property అయితే. ఒకవేళ తాతల తండ్రి నుండి వస్తే కనుక అట్లా చేసుకోవచ్చు, అంతేగాని ఈ వీళ్ళు చట్టబద్ధతనైతే ఉండదనే చెప్పుకోవాలి. Okay, thank you.